కాకరకాయని ఇలా ముక్కలుగా కోసుకొని, ముక్కల్ని ఇలా ముక్కల కింద రౌండ్గా కోసుకొని, దీంట్లో కళ్ళుప్పు వేసుకొని బాగా నలిపినట్టు కలిపి ఒక పక్కన పెడితే దీంట్లో నుంచి నీరు ఊరుతుంది. కొంచెం పసుపు కూడా వేసుకొని కలపండి. కొద్దిగా నూనె పోసుకొని ధనియాలు వేసుకోండి. అలాగే జీలకర్ర వేసుకోండి. ఎండుమిర్చి వేసుకోండి. కొద్దిగా చింతపండు వేసుకోండి. దోరగా వేగనివ్వండి. వేగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారి పెట్టుకోవాలి. నూనె పోసుకోండి. కాకరకాయ ముక్కల్ని బాగా పిండి ఇందులో బాగా వేయించుకోండి. గింజలతో వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోండి. వేగడానికి టైం పడుతుంది. ఇంకా కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని ముందు దీన్ని మిక్సీ పట్టండి. ఇలా మిక్సీ పట్టుకోండి. పొడిని ఉప్పు అయి సరి చూసుకోండి. ఇలా వేయించిన కాకరకాయ ముక్కలను ఇందులో వేసి ఒక్కసారి అలా మిక్సీ తిప్పండి. ఈ రకంగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం అంతా అందులో కలిసిపోయింది. Karela gun powder ready. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి నాకు చెప్పండి. Please subscribe, like, comment and share. Thank you.